మనం ప్రతిరోజు ఏదో ఒక ఫుడ్ తింటూనే ఉంటాం. అప్పుడు మన డైజెషన్ సిస్టమ్ ఏమంటుందంటే, ఒక్కసారైనా నాకు రెస్ట్ ఇవ్వచ్చు కదా అంటుంది. అలాంటప్పుడు వారంలో ఒక్కసారి ఒక్క పూట ఇలాంటి energetic drink తాగితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటది? మన బాడీ, మైండ్, digestion system కూడా. ఈ బిజీ లైఫ్ షెడ్యూల్లో వీక్ లో ఒక్కసారి తినడం ఆఫ్ చేసి ఒక్క పూట ఇలా జ్యూస్ చేసుకొని తాగి చూడండి, ఎలా ఉంటుందో మీరే రిజల్ట్ చూస్తారు. ఎలా చేయాలంటే, మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి నీట్ కడిగి చక్కగా చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను యాపిల్, కివి, బనానా, పోమోగ్రానేట్ తీసుకున్నాను. అండ్ అలాగే మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ నైట్ నానబెట్టుకొని తీసుకోవాలి. బాదం, కిస్మిస్, వాల్నట్, పిస్తా, sunflower, water melon, pumpkin seeds, ఇలా ఏదైనా సరే మిక్స్డ్ ఫ్రూట్స్ అన్నమాట. నెక్స్ట్ అవన్నీ ఒక మిక్సీ జార్ లో వేసుకొని, కట్ చేసుకున్న ఫ్రూట్స్ కూడా వేసుకొని, చిన్న అల్లం ముక్క, కొంచెం లెమన్ జ్యూస్, కొద్దిగా షుగర్, ఇది ఆప్షనల్ అండి, షుగర్ అవాయిడ్ చేస్తే బెటర్. కొంచెం వాటర్ వేసి ఈవెన్ గా మిక్స్ చేసి జ్యూస్ చేసుకోవాలి. ఇక్కడ జ్యూస్ నేను వడకట్టడం లేదండి, ఆ పల్ప్ తో సహా తింటేనే మనకి అన్ని విటమిన్స్ అందుతాయి. మంచి energetic drink అయితే రెడీ అయిపోయింది. పెద్దవాళ్ళు అలవాటు చేసుకుని చిన్న పిల్లలకు కూడా నేర్పిస్తే హాస్పిటల్ బిల్ కొంచెమైనా తగ్గుతుందేమోనండి. ఏమంటారు మరి? వీడియో నచ్చితే please like and share, subscribe to my channel. Next వీడియోతో మీ ముందుంటాను.